Hello, welcome to Latha Creations. నేను ఇప్పుడు మీకు డిజైనింగ్ బటన్ ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న బటన్స్ మనము ఫ్రాక్స్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, దేనికైనా మనం పెట్టుకున్నట్టయితే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మనం ఏం అవసరం లేదు, జస్ట్ ఈ బటన్ ఒక్కటి పెట్టుకున్నా చాలు, మనకి చాలా లుక్ అనిపిస్తుంది, బ్లౌజ్ కానీ ఫ్రాక్ కానీ ఏదైనా కూడాని. సో ఇప్పుడు డబల్ లేయర్ నెట్ తీసుకున్నాను. నెట్ తీసుకొని ఫస్ట్ ఈ నెట్ క్లాత్ పెట్టిన తర్వాత పైన ఈ బటన్ పెట్టేయాలి. పెట్టేసి నార్మల్గానే మనం Button making చేసుకుంటాం కదా, సో సేమ్ అలానే చేసుకోవాలి. ఇలా పెట్టేసి ప్రెస్ చేయడమే, ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. తర్వాత తీసి చూస్తే బటన్ ఇలా రెడీ అయిపోతుంది. సో చూడండి, మనం మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. నేను రౌండ్ షేప్ కట్ చేస్తున్నాను, కొంచెం చిన్నదిగా. నేను ఈ బటన్ ఫ్రాక్ కోసం రెడీ చేస్తున్నానండి. సో నాకు కావాల్సిన సైజులో మనం కట్ చేసుకుంటున్నాము. ఇలా రెడీ అయిపోయిన బటన్కి మనం ఆ బటన్ పైన మొత్తం గమ్ అప్లై చేస్తున్నాను. సో స్టోన్స్ అన్నీ పెట్టడానికి మనకి ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో స్టోన్స్ అన్నీ నీట్గా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా నీట్గా పెట్టుకోవాలి స్టోన్స్ అన్నీ. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వస్తుంది. ఈ Button making మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్ మీ కామెంట్స్ ఇంకా నా క్రియేటివిటీని పెంచుతాయన్నమాట. సో కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో బటన్ ఎలా రెడీ అయిపోయిందో చూసేయండి. చూడండి, బటన్ చాలా బాగుంది కదా. ఈ బటన్ మీకు ఎలా అనిపించిందో comment let me know. Thank you so much. Bye bye.